Hi friends, welcome to our channel A one used cars. నా పేరు వచ్చేసి ఇద్రోస్. నేనుండే లొకేషన్ ఆంధ్రప్రదేశ్ నంద్యాల డిస్టిక్ బేతంచెర్ల. బేతంచెర్ల కొత్త బస్ స్టాండ్ ట్యాంక్ అయితే మా ఇంట్లో. నా number nine double five zero two three eight seven double six నా నెంబరు. కింద టైటిల్ కూడా నా నెంబర్ ఉంటుందండి. నేను వచ్చేసి ప్రజెంట్ ఢిల్లీలో ఉన్నాను. ఈ రోజు మీకోసం ఒక బ్రిజా వెహికల్ అయితే తీసుకురావడం జరిగింది. బ్రిజా టాప్ ఎండ్ వేరియంట్, రెండు వేల పదహారు అక్టోబర్ బండి అండి. రెండు వేల పదహారు అక్టోబర్ బండి, second owner vehicle, మారుతి సుజుకి vitara Breezza Z D I plus variant, top end variant, full loaded vehicle. Vehicle ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం ఎనభై రెండు వేలు తిరిగింది, ఎయిటీ టూ థౌసండ్ తిరిగింది. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ అయితే ఉంది. లాస్ట్ సర్వీస్ కూడా మీకు రెండు వేల ఇరవై మూడు డిసెంబర్లో డెబ్బై ఏడు వేలకైతే సర్వీస్ అయింది. ఇప్పుడు ప్రజెంట్ ఎనభై రెండు వేలు అయితే ఉంది. ఒరిజినల్ రీడింగ్ అండి, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. జెన్యున్ బండి. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు కూడా అన్ని కంప్లీట్ కంప్లీట్ గ్లాసెస్ ఉన్నాయి. ఏ గ్లాస్ కూడా మారలేదు, ఏ డోర్ కూడా రీప్లేస్మెంట్ కాలేదు. Genuine vehicle, hundred percent non accidental vehicle అండి. Second owner vehicle. Tyres చూసుకున్నట్లయితే ఒక thirty to forty percent tyre condition అయితే ఉందండి. ఇంజన్ అయితే ఎక్సలెంట్ కండిషన్ అయితే ఉంది. మీకు మొత్తం ఒకసారి vehicle bumper to bumper vehicle చూపిస్తాను, చూడండి. చూసిన తర్వాత ఈ వెహికల్ ప్రైస్ అని చెప్తాను కూడా చెప్తాను. మీరైతే ఫస్ట్ ఒకసారి వెహికల్ అయితే చూడండి. ఆగే చూడొచ్చు. ఇది టోటల్ ఇంజన్ యొక్క పొజిషన్. ఇది టోటల్ ఇంజన్ యొక్క పొజిషన్. ఇది వచ్చేసి రైట్ సైడ్ నుండి అప్రాన్ అండి. ప్లస్ ఇది వచ్చేసి లెఫ్ట్ సైడ్ నుండి అప్రాను. ఏ అప్రాన్ కూడా డ్యామేజ్ అయితే కాలేదండి. టైమింగ్ చైన్ చూసుకున్నట్లయితే మీకు కంపెనీ టైమింగ్ చైన్ ఉంది. టైమింగ్ చైన్ కూడా చేంజ్ అయితే కాలేదు వెహికల్కి. ఇంజన్లో ఎటువంటి ఆయిల్ లీకేజెస్ కానీ ఆయిల్ చమ్మలు కానీ ఎటువంటివి అయితే ఏం లేవండి. టోటల్ ఒరిజినల్గా అయితే ఉంది బండి, చూసుకోవచ్చు మీరు. టోటల్ ఒరిజినల్గా అయితే ఉంది, ఒరిజినల్ బండి అండి. బాన్లెట్ పట్టి చూసుకున్నట్లయితే కంపెనీ యొక్క బాన్లెట్ పట్టి అయితే ఉందండి. ఏది కూడా చేంజ్ అయితే కాలేదు వెహికల్కి. బాన్లెట్ యొక్క సీల్ కూడా కంపెనీ యొక్క బాన్లెట్ సీల్తో సహా అదే విధంగా అయితే ఉంది. ఒరిజినల్గా అయితే ఉంది బండి. మీకు హెడ్లైట్స్ చూసుకున్నా కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే లేవు, చాలా నీట్గా అయితే ఉన్నాయి హెడ్లైట్స్ కూడా మీకు. టోటల్ వెహికల్ ఒక ఫ్రంట్ లుక్ అండి. మీరు వెహికల్ యొక్క సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చు. సైడ్ లుక్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. టైర్స్ చూసుకున్నట్లయితే మీకు ఒక థర్టీ పర్సెంట్ వరకు టైర్ కండిషన్ అయితే ఉందండి. నాలుగు నాలుగు అలాయ్ వీల్స్ అయితే వస్తాయి వెహికల్కి. టూ కీస్ కూడా అవైలబుల్ ఉన్నాయి. టూ కీస్ కూడా అవైలబుల్ ఉన్నాయి. Smart sensor keys, two keys అయితే అవైలబుల్ ఉన్నాయి. ఇక్కడ రైట్ సైడ్ డోర్ మీద మాత్రం, ఫ్రంట్ డోర్ మీద మాత్రం చిన్న డెంట్ అయితే ఉందండి వెహికల్కి. మీకు బండి ఒక ఇంజన్ నెంబర్, చాసిస్ నెంబర్ కూడా చూపిస్తాను. మీరు కావాలంటే షోరూమ్ ట్రాక్ అనేది చెక్ చేసుకోవచ్చు వెహికల్కి. నాలుగు విండోస్ పవర్ పవర్ నాలుగు విండోస్ పవర్ విండోస్ అయితే ఉన్నాయి. కీలెస్ ఎంట్రీ అయితే ఉంటుందండి వెహికల్కి. స్మార్ట్ సెన్సార్కి అయితే అవైలబుల్ ఉంటుంది. పుష్ స్టార్ట్ బటన్ అయితే ఉంది వెహికల్కి, చూడవచ్చు ఒకసారి.
సేఫ్టీ పరంగా చూసుకున్నట్లయితే టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయి. డ్రైవర్ సైడ్ ఒకటి ప్లస్ కో డ్రైవర్ సైడ్ ఒకటి, టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. సేఫ్టీ పరంగా చూసుకున్నట్లయితే రీడింగ్ చూసుకున్నట్లయితే ఎనభై రెండు వేల ఆరు వందలు అయితే తిరిగిందండి. అది కూడా కంప్లీట్ షోరూమ్ ట్రాక్ అవుతుంది. ఎనభై రెండు వేల ఆరు వందలు చూడొచ్చండి. ఇది కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ వెహికల్ది. Company fitted music system, auto auto climate control A C కూడా ఉంటుంది వెహికల్కి. గేర్స్ చూసుకున్నట్లయితే మాన్యువల్ గేర్స్ అయితే ఉన్నాయి. లోపల ఇంటీరియర్ కూడా కంపెనీ లెదర్ సీట్స్ అయితే ఉన్నాయి. Driver seat driver side seat అయితే చినిగింది. మిగిలిన సీట్స్ మొత్తం చాలా నీట్గా అయితే ఉన్నాయి. డ్రైవర్ సైడ్ సీట్ మాత్రం అయితే చినిగి అయితే ఉంది వెహికల్కి. బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చాలా నీట్గా అయితే ఉందండి. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. బ్యాక్ సైడ్ టైర్స్ కూడా మీకు thirty to forty percent tyre condition అవుతుంది. చూడొచ్చండి. వెహికల్ యొక్క బ్యాక్ లుక్ కూడా చూడొచ్చు. మారుతి సుజుకి vitara Breezza Z D I plus variant అండి ఇది. బాడీ యొక్క లైనింగ్ కానీ బాడీ యొక్క పంచింగ్ కానీ ఏది కూడా డ్యామేజ్ అయితే కాలేదు. టోటల్ ఒరిజినల్గా అయితే ఉందండి బండి. స్టెప్నీ టైర్ చూసుకున్నట్టయితే మీకు eighty to ninety percent stepney tyre అయితే ఉందండి వెహికల్ది. డిక్కీలో ఎటువంటి రస్టింగ్ కానీ పేస్టింగ్ కానీ అటువంటివి అయితే ఏం లేవు. టోటల్ ఒరిజినల్గా అయితే ఉందండి. రస్టింగ్ పేస్టింగ్ అయితే అటువంటివి ఏం లేవు. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదండి. చాలా నీట్గా అయితే మెయింటైన్ చేస్తారు వెహికల్. బ్యాక్ సైడ్ లుక్ కూడా చూసుకున్నట్లయితే చాలా నీట్గా అయితే ఉంది. చోటు. ఓకే ఫ్రెండ్స్, మీరు వెహికల్ మొత్తం అయితే చూసారు కదా. మరొకసారి వెహికల్ డీటెయిల్స్ అయితే చెప్తాను. మారుతి సుజుకి vitara Breezza Z D I plus variant రెండు వేల పదహారు అక్టోబర్ బండి అండి. సెకండ్ ఓనర్ వెహికల్. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం ఎనభై రెండు వేలు తిరిగిందండి. ఎనభై రెండు వేలు కంప్లీట్ షోరూమ్ ట్రాక్ అయితే ఉంది. లాస్ట్ సర్వీస్ కూడా మీకు రెండు వేల ఇరవై రెండు వేల ఇరవై మూడు డిసెంబర్లో డెబ్బై ఏడు వేలకి సర్వీస్ అయింది. ఇప్పుడు ప్రజెంట్ వచ్చేసి ఎనభై రెండు వేలు అవుతుందండి. ఎవ్రీ వన్ కిలోమీటర్ రికార్డ్ అయితే అవైలబుల్ ఉంది. నాకు ఫోన్ చేయండి, నాకు ఫోన్ చేస్తే రికార్డ్ కూడా పంపిస్తాను నేను. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు కూడా అన్ని కంపెనీ గ్లాసెస్ ఉన్నాయి. ఏ గ్లాస్ కూడా మారలేదు, ఏ డోర్ కూడా రిప్లేస్మెంట్ కాలేదు. Genuine vehicle, hundred percent non accidental vehicle అండి. ఈ వెహికల్కి మైనస్ అంటే ఒక టైర్స్ అయితే మైనస్ ఉన్నాయి. ఒక thirty to forty percent tyre condition అవుతుంది. టైర్స్ అయితే చేంజ్ చేసుకోవాల్సి వస్తుంది వెహికల్కి. అంతకు మించి వెహికల్ అయితే ఎటువంటి ప్రాబ్లం అయితే లేదు, చాలా నీట్గా అవుతుంది బండి. దీని ఫీచర్ చూసుకున్నట్లయితే నాలుగు విండోస్ పవర్ విండోస్ వస్తాయి. Power steering, central locking system, company fitted music system ఉంటుంది వెహికల్కి. ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉంటుంది. బ్యాక్ కెమెరా కూడా అవైలబుల్ అవుతుంది. టాప్ ఎండ్ వేరియంట్ కాబట్టి దీనిలో క్రూజ్ కంట్రోల్ కూడా వస్తుంది. సేఫ్టీ పరంగా చూసుకున్నట్లయితే టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే అవుతాయి. టైర్స్ వచ్చేసి ఒక thirty to forty percent tyre condition ఉన్నాయి. బ్యాక్ టైర్ స్టెప్ టైర్ వచ్చేసి మీకు eighty to ninety percent step tyre అయితే ఉంది vehicle. Hundred percent original vehicle, non accidental vehicle. ఈ వెహికల్ వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో ఉంది. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఈ వెహికల్ ప్రైస్ ఢిల్లీలోనే వాళ్ళు ఐదు లక్షల డెబ్బై ఐదు వేల రూపాయలు చెప్తున్నారండి. మరొకసారి చెప్తున్నాను, ఐదు లక్షల డెబ్బై ఐదు వేల రూపాయలు చెప్తున్నారు. ఇది కూడా ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదండి. దీనిలో కొద్దిగా అయితే బార్గెనింగ్ ఉంది, ఎక్కువ అయితే లేదు, కొద్దిగా అయితే బార్గెనింగ్ అయితే ఉంది. మీకు ఎవరికైనా ఈ వెహికల్ నచ్చినట్లయితే కింద టైటిల్లో నా నెంబర్ ఇస్తాను, నా నెంబర్ ఫోన్ చేయండి. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి వెహికల్స్, తక్కువ తిరిగిన వెహికల్స్ మీకోసం అయితే తీసుకొస్తున్నాను. Thanks for watching, bye.